ఈ రోజు ఉదయం విశాఖలో VGF press క్లబ్లో కాలుష్య నియంత్రణ పరికరం ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సిక్కిం మాజీ డీజీపీ అత్తిలి సుధాకర్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో దామోదరం సంజీవయ్య National Law University first Vice Chancellor Professor Satyanarayana, retired PCCF Doctor BT Rao, Andhra University zoology విభాగం ఎమెరిటస్ ప్రొఫెసర్ శ్రీమతి భరతలక్ష్మి, Centurion University Dean Professor Srinivas, APEPDCL Superintendent Engineer G Prasad, Novel Patent Manager SAN Raju తదితరులు పాల్గొన్నారు.
పేరు మార్గాన్ రామారావు అండి. నేను ఈ కెమికల్ డివైస్ని తయారు చేశాను. నేను ఇన్వెంటర్ని. అదే రకంగా ఈ ఇన్వెన్షన్కి మన భారత ప్రభుత్వం పేటెంట్ కూడా ఇవ్వటం జరిగింది. అయితే ఇప్పుడు మనం సహజంగా చూస్తున్నామండి, రోడ్డు మీద లారీలు, బస్సులు, కార్లు అన్నీ నడుస్తున్నాయి. నడిచినప్పుడు వాటి నుంచి ఒక పొగ రిలీజ్ అవుతూ ఉంది. అయితే ఆ రిలీజ్ అయ్యే పొగని మనం ఈ భాగానికి ఫిట్ చేస్తాం. ఇందులోకి వేడి ఎగ్జాస్ట్ గ్యాస్ ఎంటర్ అయిన తర్వాత ఇందులో కెమికలైజ్ అవుతుంది. ఇందులో కెమికలైజేషన్ అయిన తర్వాత ఇటు నుంచి రిలీజ్ అవుతుంది. ఇందులో ఎంటర్ అయ్యేటప్పుడు 400 సెంటీగ్రేడ్ ఉంటుంది. రిలీజ్ అయ్యేటప్పుడు 70 సెంటీగ్రేడ్ టెంపరేచర్ ఉంటుంది. ఎప్పుడైతే ఎగ్జాస్ట్ ఎమిషన్స్ టెంపరేచర్ డౌన్ అవుతుందో అందులో ఉన్న పొల్యూటెంట్స్ అన్నీ కూడా న్యూట్రలైజ్ అవుతాయి. ఇందులో ముఖ్యంగా మనం కలెక్ట్ అవుతాయండి. ఇప్పుడు ఏ బండికి, ఇప్పుడు మనకి ఎన్నో పొల్యూషన్ డివైజులు, క్యాటలిటిక్ కన్వర్టర్స్, టర్బో చార్జర్లు వీటితోని BS4 వరకు తెచ్చారు. మన add blue urea based liquid పెట్టారు, BS6 వరకు తెచ్చారు. కానీ అందులో ఉన్న పొల్యూషన్స్ అందులో ఉన్నాయి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇది క్యాచ్ చేస్తుంది పొగలో వచ్చే కార్బన్, పార్టికులేట్ మ్యాటరు, హైడ్రోకార్బన్స్, తర్వాత particulate matter, sulphur, nitrates, monoxide main. ఈ పొగలో అన్బర్న్డ్ ఫ్యూల్ ఉంటుంది. అది అన్బర్న్డ్ ఫ్యూల్ని ఇది కలెక్ట్ చేస్తుంది. కలెక్ట్ చేస్తే మనం ఒక 1000, 2000 కిలోమీటర్స్ వచ్చేటప్పటికి సుమారుగా 3 కేజీ లిక్విడ్ స్లడ్జ్ వస్తుంది, అంత వస్తుంది. దాన్ని మనం కావాలంటే బర్న్ చేయొచ్చు, లేదంటే రీసైకిల్ చేస్తే బై ప్రోడక్ట్గా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇప్పటికొచ్చి మన భారతదేశంలో ఎక్కడ కూడా ఈ పొగలో వచ్చే కంటెంట్ని క్యాచ్ చేసే సిస్టమ్ ఇంతవరకు ఎక్కడా లేదు. ఇదే మొట్టమొదటిసారి ఈ భారతదేశంలో కానీ మన దేశంలో ఎక్కడ కూడా కలెక్ట్ చేసే ప్రొసీజర్ లేదు. అదే బేస్మెంట్ మీద పేటెంట్ వాళ్ళు కూడా ఇది మీరు పొగలో ఉన్న కంటెంట్స్ని కలెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇది చాలా అద్భుతమైందని చెప్పేసి, అలాగే లో కాస్ట్ డివైస్ అని చెప్పి వాళ్ళు పేటెంట్ గ్రాంట్ చేయటం జరిగింది. అదే రకంగా మళ్ళా ఇందులో ఇప్పుడు యాడ్ బ్లూ ఉందండి, ఇప్పుడు BS6. ఆ యాడ్ బ్లూ వేయాలంటే ప్రతి వెహికల్కి రోజుకి ఓ 4, 5, 10 లీటర్లు వేయాలి. అది తిరిగితే ఒక లీటర్ కాస్ట్ 50 నుంచి 60 రూపాయలు. ఒక గవర్నమెంట్ అయితే ఒక 300, 400, 500 రూపాయల తాలూకా యాడ్ బ్లూ వేస్తారు. కానీ కామన్ ఒక లారీ, బస్సు, ట్రక్ వాడు ఈ యాడ్ బ్లూ వేసి బండి నడుపుతాడంటే వాడు ఈ టోల్ గేట్లు, ఈ బేటాలు వీటితోనే వాడు వర్కౌట్ అవటం లేదు. అలాంటప్పుడు ఈ యాడ్ బ్లూ ఎందుకు వేస్తాడు? వెయ్యి నడుపుతాడు. ఎందుకంటే దాని మీద ప్రభుత్వం వారు కూడా సరైన నియంత్రణ లేదు. ఇది కానీ వేసినట్టయితే ఇందులో ఫిల్ చేసేది ఏంటంటే 100, 200 కిలోమీటర్స్ టాప్ అప్ చేయడమే వాటర్. అది ఒక ఉప్పు నీళ్ళు తప్ప నూతి నీళ్ళు, కొళాయి నీళ్ళు, చెరువులో నీళ్ళు, ఏ నీళ్ళైనా టాప్ అప్ చేయొచ్చు. చేస్తే 50 నుంచి 60% పొల్యూషన్ తగ్గుతుంది. మన భారతదేశంలో మొత్తం పొల్యూషన్లో 50% ఆటోమొబైల్ పొల్యూషనే. ఆ పొల్యూషన్కి ఈ చిన్న డివైస్ ఆటో కూడా వేయొచ్చు, పెద్ద పెద్ద హెవీ వెహికల్స్కి వేయొచ్చు, ఏ బళ్ళకైనా వేసుకోవచ్చు. దాని దాని సైజుని బట్టి, అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి ఇది మనం వేయటం జరుగుతుంది. దీనివల్ల మనం ఈ దేశంలో కానీ, తర్వాత మన రాష్ట్రంలో కానీ, సిటీస్లో కానీ ఎక్కడైనా సరే పొల్యూషను బాగా తగ్గుతుంది. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా చీఫ్ మినిస్టర్ గారు చెప్తున్నారు, కొత్త ఆవిష్కరణలతోనే మనం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలమని.